ఇంతెంత లావు పైపులు పెట్టుకుని దాంట్లోంచి నీళ్లు తోడుకుంటారు. అది బాగా ధనవంతుడైనా ఓ 100 ఎకరాలు 200 ఎకరాలు ఉన్నోడు చేయగలడు, కానీ మిగతా వాళ్ళు ఎట్ట చేస్తారు?
హ్మ్.
ఆ ధనవంతుడు ఉన్నటువంటి అతని దగ్గరికి వెళ్ళి అన్న మాకు కూడా కొంచెం నీళ్లు వదులు అన్న అని చెప్పి అడిగితే డబ్బులు వసూలు చేస్తున్నాడు అతను.
అవును.
ఈ ధనవంతుడు ఎవరవుతున్నాడు?
హ్మ్.
రాజకీయ నాయకుడు అవుతున్నాడు. తద్వారా రాజకీయ నాయకులకి బానిసత్వం చేయాల్సి వస్తుంది రైతులు.
హ్మ్.
ఇది మన కళ్ళెదురుగుండా జరిగే నీటి వ్యవహారం. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే బనకచర్లలో ఈ హడావిడి చేసి జాగ్రత్తగా తమకి హక్కు సాధించాలన్నది రేవంత్ గేమ్.
హ్మ్. హ్మ్.
తన శిష్యుడికి ప్రయోజనం చేకూర్చే క్రమంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు తప్పటడుగు వెయ్యకుండా చూడాలి. ఇప్పటిదాకా వెయ్యలా ఆయన జాగ్రత్తగా.
హ్మ్. హ్మ్.
కానీ బనకచర్ల గురించి అతి ప్రచారం కొంప ముంచింది.
హ్మ్.
ఎందుకు పదే పదే ఆంధ్ర ప్రభుత్వం మాట్లాడింది?
అవును. హ్మ్.
వాస్తవంగా బనకచర్ల మొట్టమొదట మాట్లాడుకున్నది కేసీఆర్, jagan. అప్పుడు కృష్ణా నీళ్ళని వాడుకోవడానికి కేసీఆర్ వేస్తున్న ఎత్తులకి jagan అడ్డుపడ్డటువంటి సందర్భంలో, మీటింగ్ సందర్భంలో ఈ మాట మాట్లాడినోడు కేసీఆర్.
హ్మ్.
మీరు బనకచర్ల వాడుకోండి, త్రూ బనకచర్ల ద్వారా నీళ్లు వాడుకోండి అని చెప్పేసి, గోదావరి నీళ్లు రివర్స్ లిఫ్ట్ చేయండి, ఆ పవర్ కొంత కాస్ట్ అవుద్ది, దాని నుంచి నేను పవర్ తయారు చేసుకోవచ్చు, దాని పవర్తో అది చేసుకోవచ్చు, నేను కాళేశ్వరంకి అదే వేసాను స్కెచ్ అని చెప్పి చెప్పుకొచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఫీజిబిలిటీ చెక్ చేసినప్పుడు jagan అది ఇన్ని లక్ష, దాదాపు 1,00,000 కోట్లు అవుతుంది, 35,000 కోట్ల ప్రాజెక్టుకే దిక్కులేదు, 55,000 కోట్లు ఏదప్పుడు.
హ్మ్. 400 మెగావాట్లు. హ్మ్. హ్మ్. హ్మ్.